వెల్కమ్ టు న్యూ టీవీ తెలుగు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేను ప్రార్థించేది ఒకటే చంద్రబాబు తన రాజకీయ ప్రయోజనాల కోసం తిరుపతి లడ్డు అంశంలో చేసిన ఆరోపణలు అసత్య ప్రచారాలకు ఏపీ ప్రజలకు శపించకండి తిరుపతి ప్రతిష్టను దెబ్బతీసినందుకు చంద్రబాబు కూటమి చేసిన అసత్య ప్రచారానికి విధించే శాపాన్ని ఆయనకే పరిమితం చేయాలి అని వాయిస్ జగన్ అన్నారు కర్మ ఏమిటంటే ఈ మనిషికి దేవుడు అంటే భయము లేదు భక్తి లేదు దేవుణ్ణి సైతం రాజకీయాలలో వాడుకునే అన్యాయమైన బుద్ధి ఈ రాజకీయ నాయకుల్లో ఉంది కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు లాంటి అన్యాయమైన రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి మన కర్మ మనకి నిజంగా రాష్ట్రానికి రాబోయే రోజుల్లో దేవుని ఈ పాపం దేవుని కోపం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడకుండా దేవుని నేను వేడుకుంటా ఉన్నాను ఆ పాపం అనేది చంద్రబాబు నాయుడికే పరిమితం కావాలి చంద్రబాబు నాయుడు అబద్ధాన్ని మోస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారి కూటమికి మాత్రమే పరిమితం కావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి అబద్ధాన్ని మోస్తా ఉన్నా అబద్ధం అని తెలిసినా కూడా మోస్తా ఉన్నా ఆ నాయకులకే పరిమితం కావాలి అని నిజంగా దేవుణ్ణి అందరం ముక్కోవాలి మొక్కుంటున్నాం కూడా